ఈ టమాటాలు కిలో ఎంత?
తక్కాళి 15 రూపాయలమ్మా.
15 రూపాయలా?
అవును.
రోజు వండడమే కష్టం. మరి క్యారెట్?
క్యారెట్ 30 రూపాయి, బీన్స్ 35 రూపాయి, ఉల్లిపాయలు 40 రూపాయలు.
నాకు ఈ వంకాయలు, ఉల్లిపాయలు, బీన్స్, బీట్రూట్ ఇవన్నీ పావు కిలో ఇచ్చేయండి.
ఎందుకే ఇంత మాటలా? ఇదిగోమ్మా.
వద్దు వద్దు, కవర్ నా దగ్గరే ఉంది.
ఇవ్వు.
ఇందులో వేసి. ఆ ప్లాస్టిక్ కవర్కి బదులుగా ఈ కొత్తిమీర, కరివేపాకు తీసుకుంటాను.
చాలా బుద్ధిమంతివమ్మా నువ్వు.
ఎంతైంది?
120 రూపాయలు.
జానకి, ఎక్కడి నుండి వస్తున్నా?
సూపర్ మార్కెట్కి షాపింగ్కి వెళ్ళొస్తున్నాను.
పక్కనే మన సుబ్బయ్య కూరగాయలు కొట్టుందిగా, అక్కడ కొనొచ్చు.
రేట్ కాస్త ఎక్కువైనా అక్కడ మంచి క్వాలిటీ దొరుకుతుంది కదా, మనకు అదే ముఖ్యం.
ఓహో అలాగా, సరే ఎల్లు.
వస్తాను.